వరంగల్ జిల్లా కేంద్రంలోని ఆరేపల్లి కొత్తపేట మూడవ డివిజన్ క్రాస్లో రైతులు వినూత్న నిరసన చేపట్టారు. వరంగల్ ఇన్నర్ రింగ్ రోడ్కు కాకతీయ పట్టణాభివృద్ధి సంస్థ గత ప్రభుత్వ హయాంలో ఖరారు చేశారు. అయితే అక్కడ ఉన్న నేతలకు చెందిన భూములు కోల్పోతున్నారని తాజాగా ప్రభుత్వం మాస్టర్ ప్లాన్లో మార్పులు చేశారు. దీంతో రైతులు తమ భూములు కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వినూత్నంగా నిరసన తెలిపారు. ఇన్నర్ రింగ్ రోడ్ కోసం ప్రభుత్వం ముందుగా ప్రకటించిన మాస్టర్ ప్లాన్ని అమలు చేయాలని, కొత్త ప్లాన్ను వెంటనే రద్దు చేయాలని రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
చేసుకునే చేసుకుంటున్నారు. ఎందుకంటే సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగను ఇంటి దగ్గర కుటుంబ సమేతంగా చేసుకోవాల్సిన పండుగల్ని ఈ రింగ్ రోడ్డు పేరుతో రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలు అనేక మార్లు ఈ అగ్రిమెంట్ చేంజ్ చేయడం వల్ల పంట పొలాలు, రెండు పంటలు పండే భూముల్ని రైతుల భూముల నుండి ఇన్నర్ రింగ్ రోడ్డు పేరుతో గత ప్రభుత్వము ఏర్పాటు చేసిన ఈ రింగ్ రోడ్ని ఈ ప్రభుత్వము గుడ్డిగా ఆమోదించి కొంతమంది ప్రజాప్రతినిధుల్ని, బడా వ్యాపారవేత్తల్ని లాభం పొందే విధంగా ఈ రింగ్ రోడ్ని అలైన్మెంట్ చేంజ్ చేశారు. అనేక మార్లు రైతులు కలెక్టర్ దృష్టికి, ఆర్డీఓ దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తెలియజేసినా కూడా పట్టించుకోకుండా చూసి చూడనట్లుగా ఈ రింగ్ రోడ్ని అనేక మారు మాస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అందుకని అందుకోసము ఈ సంక్రాంతి పండుగని ఈ ఆరేపల్లి గ్రామ రైతులందరూ పంట పొలాలు చేసుకుంటూ నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేస్తున్నారు. ఈ శాంతియుత కార్యక్రమానికి ఈ ప్రభుత్వం లేదా గత ప్రభుత్వం ఏ విధంగా అలైన్మెంట్ ఉందో అదే అలైన్మెంట్ని ఆ రోడ్డుగా ఉంటే దాన్నే మార్చండి, లేదా పానాది పక్కపంటే ముప్పై మూడు ఫీట్ల నుండి దానైనా, లేదా కొత్తపేట నుండి వంద ఫీట్ల రోడ్డు ఉంది, ఆ రోడ్డునైనా ఉపయోగించుకొని రెండు వందల ఫీట్ల రోడ్డు వేస్తే ప్రభుత్వ దీనిని ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా ఉంటుంది, పంట పొలాలు కూడా పోకుండా ఉంటాయి. ఈ పంట పొలాలు పోవడం వల్ల కుటుంబ జీవనాధారంగా బతికే వ్యవసాయ కుటుంబాలు అనేక మంది ఈ ఆరేపల్లి గ్రామంలో ఉన్నారు. గతంలో కూడా రింగ్ రోడ్డుకు ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీకి వంద ఫీట్ల రోడ్డుకి కూడా ఈ ఇదే రైతుల భూములు పోయాయి. మళ్ళీ కూడా అదే కుటుంబానికి చెందిన రైతుల భూముల్ని ఈ రెండు వందల ఫీట్ల రోడ్డుతో గత ఈ ప్రభుత్వము గత ప్రభుత్వము అనేక మార్లు రైతులను ఇబ్బంది పెడుతుంది. గత ప్రభుత్వము రింగ్ మన ల్యాండ్ పూలింగ్ పేరుతో రెండు సంవత్సరాలు ఈ రైతుల్ని ముప్పు తిప్పలు పెడితే ఆ రైతులు రాస్తారోకలు, ధర్నాలు, కలెక్టరేట్లు ముట్టడి చేసి రద్దు చేయించింది. ఇది ప్రభుత్వము. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చేసి రింగ్ రోడ్డు పేరుతో ఆ పేద భూముల్ని, వారి కుటుంబాలని, వ్యవసాయ జీవనాధార కుటుంబాల భూముల్ని లాక్కుంటుంది. వెంటనే ఈ రింగ్ రోడ్డుని రద్దు చేసి రైతులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
పేరు చెప్పండి.